Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం విజయవాడ కృష్ణవేణి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న హీరా fabrics ఉన్నామండి. Shop no:173 వస్తుంది. ఈ షాప్లో మనకి latest trending boutique type designer collection అవైలబుల్లో ఉంటుందండి. కంప్లీట్ కూడా ఫ్యాబ్రిక్ స్టోర్ అనమాట, హోల్సేల్ స్టోర్ అండి. మనకి హైదరాబాద్ అటు సైడ్ అంతా దొరికే డిజైనర్ కలెక్షన్ మనకి విజయవాడలో కూడా హోల్సేల్లో దొరుకుతుంది. అండ్ మీకు రీటైల్గా కూడా త్రూ ఆన్లైన్ మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా డెఫినెట్గా విజిట్ చేసేయండి. ప్రైజెస్ అయితే మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటాయండి. ఈరోజు అయితే అన్నీ కూడా designer collection heavy quality share చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా botique fabrics collection share చేస్తున్నామండి. అది కూడా బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ నుంచి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటాయండి. చాలా ఫేమస్ బొటిక్స్ వాళ్ళు కూడా ఇక్కడ నుంచే పర్చేస్ చేస్తూ ఉంటారు. మన విజయవాడ కృష్ణవేణి క్లాత్ మార్కెట్ లో ఉంటుందండి. అండ్ ఇప్పుడు మనం చూసేదైతే ప్రెసెంట్ ఫుల్ రన్నింగ్ లో ఉన్న కలెక్షన్ అండి.
పోయినా ప్రింట్ మేడం గారు.
ఓకే,
మీటర్ వచ్చి 220 రూపీస్.
మీటర్ 220 పడుతుంది. డిజిటల్ ప్రింటెడ్ కాంబినేషన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత సాఫ్ట్ గా ఉందంటే అంత సాఫ్ట్ గా ఉందండి. డ్రెస్సెస్ కి కానీ సారీస్ కి కానీ కస్టమైజేషన్ పర్పస్ కి అసలు అదిరిపోతుంది. సారీస్ కి అయితే చాలా చాలా బాగుంటుందండి.
చాలా చాలా బాగుంది అసలు. సారీకి ఎక్కువ యూజ్ అవుతుంది మేడం గారు.
ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్, కంప్లీట్ కూడా డిజిటల్ ప్రింట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మీరు విజిట్ చేయండి. ఇందులో హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇప్పుడు కొన్ని మాత్రమే మీకు శాంపిల్స్ పెట్టాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇందులో ఉన్న డిజైన్స్ ఏనండి. హోల్సేల్ వాళ్ళకైతే ఇంకా ప్రైస్ తగ్గుతుందండి. మీటర్ 220 రీటైల్ ప్రైస్ అనమాట. హోల్సేల్ వాళ్ళు, బొటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి. సింగిల్ మీటర్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. బట్ షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటాయి. మీరు జెన్యున్ గా తీసుకోవచ్చు అనమాట. పక్కా హోల్సేల్ స్టోర్ అండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు లేటెస్ట్ గా వస్తున్న స్పేస్ సిల్క్ కానీ, అలాగే విచిత్ర సిల్క్ కానీ, జిమిచూ కానీ, అలాగే కలంకారీ ప్యాటర్న్స్, ఇలా వర్క్ వచ్చేవి నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా వన్ బై వన్ కలెక్షన్ చూసేద్దాం.
ఇది బ్రాసో మేడం గారు, బ్రాసో సారీకి.
బ్రోసో, ఓకే. బ్రోసో శారీకి ఆర్ మీరు డ్రెస్సెస్కి ఇంకెలా అయినా సరే అండి, ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. మీకు మినిమం సింగిల్ మీటర్ అయినా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందండి.
సింగిల్ ఇది రాదు మేడం గారు, రాదు.
సింగిల్ రాదా? ఇది అయితే ఎన్ని మీటర్?
మినిమం 6 మీటర్ వస్తుంది.
Only for sari.
Only sari purpose.
Okay, minimum అయితే ఈ ఫ్యాబ్రిక్ 6 మీటర్సే తీసుకోవాలంటండి. మీటర్ ప్రైస్ అండి 250.
250 మేడం గారు.
అండ్ ఇందులో ప్రింట్స్ మీరు చూడొచ్చు, చాలా ప్రింట్స్ ఉన్నాయండి. కంప్లీట్ బ్రోసో డిజైన్స్ వస్తాయి. అండ్ మీకు ఫ్యాబ్రిక్ కూడా లైట్ గా షైన్ ఉందండి. మంచి డిజైనర్ బ్లౌజ్ కనుక పేర్ చేస్తే మాత్రం సారీ అద్దరిపోతుంది.
Okay, cosmos print with work madam గారు.
ఓకే, ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
కాస్మోస్.
కాస్మోస్.
Yes.
Okay, ఒకటి
బ్లౌజ్ కి
బ్లౌజెస్ పర్పస్ యూజ్ అవుతుందండి.
ప్రింట్ పైన అవుట్ లైన్ మొత్తం కూడా వర్క్ వస్తుంది మీకు, జరీ వర్క్ వస్తుంది.
మొత్తం వీవింగ్ వర్క్ ఉంది.
మీ దగ్గరగా చూడొచ్చు. బ్లౌజెస్ పర్పస్ కి చాలా బాగుంటుందండి. శారీ పన్నా వస్తుందా?
శారీ పైన కంప్లీట్
శారీ పన్నా. ఓకే, మీటర్ కాస్ట్ అండి?
500 మేడం గారు.
500 పడుతుందండి మీకు సింగిల్ మీటర్ కాస్ట్ వచ్చి. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు. మీకు వేరే వేరే ప్రింట్స్ ఇంకా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
5
నేను మీకు కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇది కూడా అందులోనేనా?
తగల
500 రేంజ్.
5 రే.
ఓకే, ఇది కొంచెం టిష్యూ బేస్ వచ్చింది కదా, tissue base and leaf design వచ్చిందండి. ఇది టాప్స్కి అలా కూడా బాగుంటుంది, బ్లౌజెస్కి అయినా యూజ్ చేసుకోవచ్చు.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మేడం గారు.
ఇక్కడ చూడొచ్చండి, మీకు కలర్స్ షేర్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్లో ఉన్న colours. Okay, light and dark both chart అయితే వచ్చిందండి.
హలో, విచిత్ర సిల్క్ మేడం గారు.
అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, Vichitra silk.
Only sir
Okay, original fabric అండి. మీకు మొత్తం కూడా ఇలా స్టోన్ వర్క్ లాగా వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత బాగుందో, ప్యూర్ వచ్చేస్తుందండి మీకు.
కలర్ కూడా ఉన్నాయి మేడం గారు. చాలా ఒక 20 కలర్స్ ఉన్నాయి, 20-30 కలర్స్ ఉన్నాయి
ఓకే, ఓ బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయండి. చూడండి ఎన్ని కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయో, లైట్ డార్క్ అని. డార్క్ లోని షేడ్స్ చూడండి. ఇది వైలెట్ లో షేడ్ వచ్చింది, ఇది వైన్ లో షేడ్ వచ్చింది, ఇది ఇంకో కొంచెం డార్క్ షేడ్ వచ్చింది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. ఇది మీటర్ ఎంత పడుతుంది?
మేడం గారు. 200 మీటర్ వచ్చి.
200 మీటర్. శారీ పర్పస్ కి చాలా బాగుంటుందండి. And next fabric
next fabric ఇది స్పేస్ సిల్క్ మేడం గారు, బాగా ట్రెండింగ్ ఉంది.
space silk, ఫుల్ ట్రెండ్ ఉందండి. ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అండి.
అందరి దగ్గర రెప్లికా ఉండేది, మా దగ్గర మాత్రం ఫస్ట్ క్వాలిటీ ఒరిజినల్ మాత్రం మేమే ఫస్ట్ నుంచి మేమే అమ్మాం మేడం గారు.
ఓకే, హోల్సేల్ స్టోర్ అండి. చాలా మంది ఫేమస్ botique వాళ్ళు కూడా ఇక్కడే తీసుకెళ్తూ ఉంటారు. అండ్ ప్రైస్ అయితే మీకు చాలా వేరియేషన్స్ ఉంటాయి. అండ్ ఇందులో కలర్ మ్యాచింగ్స్ కూడా అసలు నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఎన్ని కలర్స్ వస్తాయి ఇందులో? చాలా ఉన్నట్లున్నాయి,
చాలా కలర్స్ ఉన్నాయి మేడం గారు, ఒక 50 దాకా కలర్ ఉన్నాయి.
50 వరకు ఉంటాయండి. లైట్ అండ్ డార్క్ మీకు ఎంత కావాలన్నా అవైలబుల్లో ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకి మీకు 20 మీటర్స్, 50 మీటర్స్ కావాలన్నా అవైలబుల్లో ఉంటుంది. అండ్ కలర్స్ కూడా చూసారు కదా, lilac colour, blue shade and lavender shade, wine shade, black shade. Price range అండి?
200 మీటర్ మేడం గారు.
మీటర్ 200 ఓన్లీ. ఓకే, చాలా బాగుంది.
అదే సారీ, స్పేస్ సిల్క్ మీద ఇష్టం మేడం గారు, ఇష్టం.
స్పేస్ సిల్క్ మీద స్టోన్ వర్క్, మంచి రాణి పింక్ కలర్ అండి. కలర్ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఇందులో చాలా కలర్స్,
ఫ్యాబ్రిక్ ఇది ఒరిజినల్ అండి, ఒరిజినల్ స్పేస్ సిల్క్ వస్తుంది, డూప్లికేట్ రెప్లికా కాదు. మార్కెట్ లో చాలా ఉన్నాయి ఇమిటేషన్స్. ఇదైతే ఒరిజినల్ ఫ్యాబ్రిక్ వచ్చింది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇందులో సిల్వర్ వచ్చింది అండ్ గోల్డ్ స్టోన్ గ్లిటర్ ఉంది కదా, రెండు ఉన్నాయండి కాంబినేషన్స్.
రెండు బేస్ ఉన్నాయి. సిల్వర్ కావాలంటే సిల్వర్ ఉంది, గోల్డ్ కావాలంటే గోల్డ్ కూడా ఉంది.
పేస్టల్స్ అలాగే లైట్. ఓకే, ఇది మినిమం ఎన్ని మీటర్స్ తీసుకోవాలి?
6 మీటరే మేడం గారు, Minimum 6 metre.
6. శారీ పర్పస్ అన్ని minimum 6. Okay, cost
Cost 250 metre madam గారు.
metre 250 only అండి.
ఎస్,
మీకు ఒక శారీ కావాలి అంటే ఇంకా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇదైతే శారీ పర్పస్ ఇస్తారంట. అండ్ మనకి బ్లౌజెస్కి యూస్ అయ్యేవి, డ్రెస్సెస్కి అన్నీ కూడా కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ కలర్స్ ఇందులో ఎన్ని వస్తాయండి?
ఇందులో మేడం గారు ఒక 20 కలర్స్ ఉన్నాయి.
20 వరకు వస్తాయి. మీకు కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నామండి, ఇంకా మీకు మోర్ కలెక్షన్ ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడండి, కలర్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి.
ట్రెండింగ్ కలర్ అన్ని లెవెండర్ కానీ, వైలెట్ కానీ, royal blue, dark green, navy blue,
లెవెండర్, అవునవును. and ఇది కూడా బాగుంది, mixed colour వచ్చిందండి combination. Green, dark green, navy blue colours అయితే చాలా చాలా బాగున్నాయి.
navy blue.
ఓకే, మీటర్ వచ్చి 250 రూపీస్ అండి.
250 మాత్రం.
హోల్సేల్ వాళ్ళకి ఇంకా కొంచెం ప్రైస్ లెస్ అవుతుంది. ఇది రీటైల్ ప్రైస్ చెప్తున్నాము. హోల్సేల్ వాళ్ళు, బొటిక్ వాళ్ళు ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి.
Russian silk, yes, lehengas purpose.
Russian silk lehengas కా? Okay, big border వస్తుందండి. మీకు చూడొచ్చు, కలంకారీ పైన మొత్తం వర్క్ వస్తుంది, సీక్వెన్స్ అలాగే జరీ వర్క్ వస్తుంది, చిన్న చిన్న బుటీస్ వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫాలింగ్ ఉందండి, మీకు స్టిఫ్ లేదు.
Russian madam గారి ఒక స్పెషల్.
ప్యూర్ ప్యూర్ సిల్క్ చెప్పేసి.
కాస్ట్ రేంజ్ అండి?
800 మేడం గారు.
మీటర్ 800 వస్తుంది. ఓకే, మీకు అన్నీ కూడా ప్రజెంట్ ఫుల్ ఫామ్లో ఉన్న కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. మీకు బేసిక్వి కూడా ఉంటాయి, ఇట్లా లెహెంగాస్కి కావాల్సినవి 200, 250 ఆ రేంజ్లో కూడా ఉంటాయండి. లైక్ నెట్ మీద వర్క్ వచ్చేవి ఆ కాన్సెప్ట్లో ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం యూనిక్ fabrics అయితే షేర్ చేస్తున్నామండి.
Russian silk pure viscose madam గారు, విత్ బార్డర్ వచ్చి.
ఓకే, ఫాలింగ్ అండి, బిగ్ బోర్డర్, వీవింగ్ బోర్డర్ వస్తుంది. అండ్ మీకు పైన కూడా చూడొచ్చండి, ఇట్లా మనకి కంప్లీట్ డిజైన్ మొత్తం కూడా వర్క్ అండ్ ప్రింట్ తో రెండు కాంబినేషన్ లో వస్తాయి. లెహెంగా పర్పస్ అండి ఇది కూడా.
లెహంగా పర్పస్ మేడం గారు.
క్రాప్ టాప్స్ కి చాలా బాగుంటుంది. ఇది మీటర్ ఎలా ఉంటుందండి ప్రైస్?
ఇది కూడా సేమ్ ప్రైస్ 800 మేడం గారు.
800 లో వస్తుంది. ఓకే, కస్టమైజ్ చేయిస్తే మాత్రం అసలు అద్దరిపోతుందండి. వీటికి మీకు బ్లౌజెస్ కానీ లేదు కట్ వర్క్ దుపట్టాస్ బోల్డ్ అని కాంబినేషన్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి షాప్కి. కంప్లీట్ కూడా హోల్సేల్ షాప్ అండి, హోల్సేల్ ప్రైసెస్ ఉంటాయి మీకు అన్నీ కూడా. కాకపోతే ఎక్కువ బొటిక్ వాళ్ళు అలా తీసుకునే వాళ్ళు మీరు బల్క్గా తీసుకుని ఇంకా కొంచెం ప్రైస్ అయితే లెస్ అవుతుంది. Okay, violet with pink combination చాలా బాగున్నాయండి.
లెహంగాస్ మీదకి ఇది సెట్ వైజ్ బ్లౌజ్ కూడా ఉన్నాయి, కానీ ప్రైస్ మాత్రం కొద్దిగా ఎక్కువ ఉంది మేడం గారు.
ఓకే, మీకు ఈ కాంబినేషన్ కావాలంటే ఇది ఆల్ ఓవర్ వచ్చింది కదండి మీకు మొత్తం వర్క్. మీకు ఫ్యాబ్రిక్ దగ్గరగా చూపిస్తున్నానండి, మీరు చూడొచ్చు. చాలా ఫాలింగ్ ఉంది, చాలా స్మూత్ మెటీరియల్, స్టిఫ్ కాదు, ఆఫ్ పట్టు కాదు, మీకు ఫ్యాబ్రిక్ వేరు వస్తుంది.
ప్యూర్ ప్యూర్ ఉంది విస్కోస్ రష్యన్ సిల్క్.
ఇదిగోండి, ఇలా మొత్తం కూడా మీకు ప్రింట్ ఏదైతే ఉంటుందో ప్రింట్ ఆల్ ఓవర్ కూడా వర్క్ వస్తుంది. అక్కడక్కడ ఇలా చెమ్కి సీక్వెన్స్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ పర్పస్కి అయితే మీకు పర్ఫెక్ట్ గా ఉంటుందండి. ఈవెన్ spacesilkకి ఉన్నాయి కదా, వీటికి బ్లౌజ్ గా పేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ రేంజ్ అండి?
1000 మేడం గారు.
1000 మీటర్ 1000 రూపీస్ అండి కాస్ట్. బట్ వర్త్ ఉంటుందండి, మీరు బ్లౌజ్ స్టిచెస్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. రెడ్ కలర్, అన్ని సాలిడ్ కలర్స్ ఉన్నాయి.
And next one pink and green కూడా ఉందండి.
Pink
గ్రీన్. ఓకే, చాలా బాగుంది. పట్టు శారీస్ మీద కూడా బాగుంటాయండి బ్లౌజెస్. నెక్స్ట్ కలెక్షన్ అండి, అన్ని ప్రీమియం కలెక్షన్స్ అండి.
Space tissue full heavy work madam గారు, సేమ్ మగ్గం వర్క్ లాగా ఉంది ఎగ్జాక్ట్ అలాగే.
ఓకే, పర్ల్ వర్క్ అండి, చాలా బాగుంది.
4 కలర్స్ ఉన్నాయి,
మీరు వర్క్ కూడా ఫినిష్ చూస్తే అర్థమైపోతుందండి, మగ్గం వర్క్ లాగానే ఉంటుంది. ఇట్లా మనకి పర్ల్ వస్తుంది, అలాగే కడ్దాన రెండు కాంబినేషన్ వర్క్ వచ్చాయి. అలాగే థ్రెడ్ వర్క్, జరీ వర్క్ కూడా వచ్చింది.
4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, ఇది సారీ పర్పస్ ఏనా?
సారీ పర్పస్, బ్లౌజ్ పర్పస్ దేనికి యూజ్ చేసుకోవచ్చు.
మీటర్ అండి
మీటర్ మేడం గారు 1500.
1500 రూపీస్ అండి మీటర్.
మా దగ్గర అయితే మేడం 1500 మీటర్ ఉంది. బయట బొటిక్ కానీ బయట ఎవరు డిజైనర్ చేస్తే వాళ్ళు మినిమం 3000 2500 అమ్ముతున్నారు మ్యాక్సిమం. మా దగ్గర హోల్సేల్ అందుకే 1500 మీటర్కి అమ్ముతున్నా
ఓకే, మీకు ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ మెయిన్ అన్నమాట. క్వాలిటీ చాలా చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. అలాగే బొటిక్స్ వాళ్ళు ఇలా మనకి హై రేంజ్ కలెక్షన్ వెళ్తుంది అంటే మాత్రం మీరు మంచిగా ఇవి ప్రిఫర్ చేయొచ్చు, మార్జిన్ ఎక్కువ పెట్టుకోవచ్చు అండి. అలాగే రీటైల్ గా మీకు 1 మీటర్ కావాలి అన్న కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తున్నారు, త్రూ ఆన్లైన్ అయినా తెప్పించుకోవచ్చు.
ఇస్తాము. ఇది మేడం గారు ప్యూర్ జార్జెట్ మీద వర్క్ ఉన్నాయి, heavy work.
Okay, pure georgette మీద హెవీ వర్క్ అండి, మీరు వర్క్ చూడొచ్చు.
వర్క్ మాత్రం నెంబర్ 1 ఉంది మేడం.
ఓకే, ఇది కూడా వర్క్ అండి, ఇది కూడా థ్రెడ్ వర్క్, మొత్తం థ్రెడ్ వర్క్ పైన పర్ల్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి.
కలర్ మాత్రం ఒకటే వైటే ఉంది మేడం గారు, white only ఉంది.
Only white. Okay, white with pink combination ఉందండి.
డై చేయవచ్చు.
డైబల్, మళ్ళీ డైబల్ ఏ కలర్ కావాలని డై చేసుకోవచ్చు.
ఓకే ఓకే, డై చేయొచ్చండి.
ప్యూర్ డైబల్ ఉంది. మళ్ళీ ఏ కలర్ కావాలి అది డై చేసుకోవచ్చు.
ఓకే, శారీ పన్నానేనా ఇది?
సారీ పన్న ఇది అంటే సారీకి మళ్ళీ ఇది ప్యూర్ ఉంది కదా సరిపోదు, బ్లౌజ్ ఐటమే మాత్రం.
ఆహాహా, ఓకే, బ్లౌజ్ ఐటమ్ ఇది, బ్లౌజ్ కి యూజ్ అయ్యే మెటీరియల్ ఏనండి. కాస్ట్ అండి
కాస్ట్ మేడం గారు 1500.
1500 రూపీస్. ఓకే,
బయట అయితే 2, 2, 5, 3 దాకా అమ్ముతున్నారు మేడం గారు.
మీటర్ 1500 రూపీస్ అండి. మీకు చూడండి వర్క్ చూడండి ఎంత వర్క్ ఫినిష్ ఉందో, వర్క్ నీట్ గా ఉంది అండ్ హెవీ వర్క్ ఉంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ కూడా.
మేడం గారు అయితే అంటే కొత్త కొత్త ఇప్పుడు దాకా నేను కూడా ఈ పేరు వినలేదు, కానీ మార్కెట్ లో ఈసారి నేను కూడా విన్నా. పేరు కూడా కేక్ అంట.
ఓకే, ఫ్యాబ్రిక్ పేరేదా?
ఫ్యాబ్రిక్ పేరు అదే కేకా అంట.
ఓకే, కట్ వర్కా?
కట్ వర్క్ మొత్తం ఇది హోల్స్ వస్తాయి అలాగా హక్కుబా లాగా
ఆహా, ఓకే.
ఎట్లా వస్తాయి, మొత్తం స్ట్రెచబుల్ ఉంది ఫుల్.
ఓ, స్ట్రెచబుల్ ఉందండి, మెటీరియల్ భలే వెరైటీగా ఉందండి.
ఇగోండి అసలు బ్లౌజ్ కి ఓవర్ కోట్ కి దీనికి బాగా అంటే ఓవర్ కోట్ కి ఎక్కువ వెళ్తుంది ఇది.
ఇది పర్పస్ అండి, బ్లౌజ్కేనా? ఓకే, ఆహాహా, ఓకే, ఓవర్ కోట్ కి బాగా వెళ్తుంది. అసలు ఫ్యాబ్రిక్ ఎంత యూనిక్ ఉందంటే ఇక్కడ చూసారు కదా,
పేరు కూడా వెరైటీగా ఉంది మేడం గారు.
ఇలా ఉంటదండి. దీనిపైన స్టోన్ వర్క్. పేరే కేకానా?
కేకా పేరు కూడా కేకా,
డిజైన్ కూడా కేక్ లాగే ఉందండి. కాస్ట్
కాస్ట్ మేడం గారు 1500.
1500. ఓకే, సింగిల్ కలరా కలర్స్ వస్తుంది?
సింగిల్ కలర్స్ ఉన్నాయి, అది కూడా మల్టీ కలర్ ఉన్నాయి పైన ఇష్టం అంతా.
అవునవును, స్టోన్ మల్టీ కలర్ ఉంది. అవును, ఓకే
దేనికనే వాడుకోవచ్చు, దేనికనే యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఇంపోర్టెడ్ మెటీరియల్ వస్తుందండి మీకు. నెట్ లో కూడా హెవీ క్వాలిటీ అండ్ పెద్ద పన్న.
పన్నా కూడా పెద్దది పన్నా ఉంది, 66
ఓకే, అండ్ మనకి మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుందండి.
బీట్స్ వరకు ఉన్నాయి మొత్తం ఫుల్.
ఓకే, ఫుల్ వర్క్ అండి. కస్టమైజ్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది.
కలర్స్ కూడా అన్న ఒక 5 కలర్స్ ఉన్నాయి మనం అవైలబుల్.
ఓకే, వైట్ బేస్ తోనే వస్తాయా అన్ని?
మొత్తం వైట్ బేస్ తోనే వచ్చింది.
Okay okay, లైట్ కలర్ కాంబినేషన్ అండి.
ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంది, ఒకటి చూడండి.
అవును, బాగుంది.
Lavender with light lemon yellow.
Light lemon yellow combination కూడా చాలా బాగుందండి. ఇది మీటర్ ఎట్లా ఉంటుంది?
ఇది మేడం గారు 2000 మేడం.
2000 మీటర్. ఓకే, మీకు డిజైన్స్ చాలా బాగున్నాయి.
కానీ పెద్ద పని ఉంది, వర్క్ కూడా చాలా చాలా ఎక్కువ ఉంది.
లాంగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుందండి, మంచి డ్రెస్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ మెటీరియల్ అండి.
నెట్ మీద మేడం గారి ఇంపార్టెంట్ ఇది ఫ్యాబ్రిక్, మొత్తం వర్క్ ఉంది, బీడ్స్ తో ఉంది, Heavy work full.
ఓ కంప్లీట్ చమ్కీ వర్క్ అండి. Okay okay, full work అండి. నెట్ పైన ఫుల్ వర్క్ వచ్చింది. ఓకే,
ఇందులో 2 కలర్స్ ఉన్నాయి మేడం, బ్లాక్ ఉంది, ఇంకోటి లైట్ స్కిన్ కలర్ ఉంది.
skin colour, only 2 colours?
Only 2 colours available.
Price
Price 1200 madam గారు.
మీటర్ 1200 పడుతుందండి.
ఎస్,
నెక్స్ట్ వన్ అండి. అసలు మీకు వర్క్ అయితే అద్దరిపోతుంది అనమాట. ఎంత వర్క్ ఉందంటే మీరు దగ్గరగా చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్లీ మగ్గం వర్క్ అన్నట్లు ఉందండి. హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది మనకి. సాఫ్ట్ నెట్ మీద హ్యాండ్ మేడ్ వర్క్ అండి.
పన్నా కూడా పెద్దది పన్నా, 66.
పెద్ద పన్న, బోర్డర్ కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. అండ్ అంబానీ పెళ్లిలో చాలా మంది ఇలాంటి లాంగ్ ఫ్రాక్సెస్, ఇలాంటి డ్రెస్సెస్ తో కస్టమైజ్ చేసినవే వేసుకున్నారండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. పన్నా కూడా పెద్ద పన్నా, లాంగ్ ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కి కానీ చాలా బాగా సెట్ అవుతుందండి.
దేని
ఇలాంటివి దగ్గర దగ్గర మనకి విజయవాడలో అయితే హోల్సేల్ షాప్స్ లో ఎక్కడ కూడా దొరకవండి. బట్ మీకు హోల్సేల్ షాప్ నుంచి షేర్ చేస్తున్నాము. ఈ షాప్ లో అయితే మనకి బేసిక్ రేంజ్ 40 రూపీస్ నుంచి కూడా మనకి 2000, 3000 వరకు కూడా ఇంపోర్టెడ్ మెటీరియల్స్ ఉంటాయండి.
మొత్తం ట్రెండింగ్ ఐటమే దొరికిద్ది మాత్రం.
ఓకే, మీరు ఇక్కడ వైట్ మీద చూడొచ్చండి.
కలర్స్ 3 కలర్స్ ఉన్నాయి,
నేను షేర్ చేస్తున్నాను. వర్క్ ఎంత హెవీ వచ్చింది అనేది మీరు చెక్ చేసుకోండి. 3 కలర్స్ వచ్చాయి. ఒకసారి కలర్స్ చూపిస్తారా?
వైట్ ఉన్నాయి, రెడ్ ఉన్నాయి, పింక్. ఇది
ఓకే, పింక్, వైట్ అలాగే రెడ్ అండి. 3 colour combinations. Okay, metre cost అండి 2000.
2000 మేడం గారు.
ఓకే, మీరు 3000 అలా చెప్తారేమో అనుకున్నాను.
ఎస్, కాదు కాదు, బయట అయితే ఎక్కువ ఉంది, 5000 దాకా ఉంది.
2000 అంటే మీకు చాలా లెస్ ప్రైస్కి ఇస్తున్నట్లే. అవును, కంపల్సరీ ఉంటుందండి.
కానీ మా దగ్గర అయితే హోల్సేల్ ఉంది 2000.
మనం ఒక బ్లౌజ్ కి కొంచెం మగ్గం వర్క్ చేయిస్తేనే 3000 అలా అవుతుందండి బేసిక్ కాస్ట్. అలాంటిది మీకు వర్క్ చూడండి ఎంత ఎక్కువ వచ్చిందో. మీకు కనిపించే వర్క్ మొత్తం కూడా బీడ్ వర్క్, కడ్దానా వర్క్ అండి,
మొత్తం హెవీ బీడ్స్, కట్ దానా ప్లస్ బీడ్స్,
బీడ్స్ చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా నెట్ మీద వర్క్ వస్తుంది,
ఫుల్ వర్క్ ఇది కూడా. కానీ ఇది కొద్దిగా బీడ్స్ తక్కువ ఉంది, వర్క్ ఎక్కువ ఉంది,
చెమ్కీ ఓకే, సీక్వెన్స్ వర్క్ ఎక్కువ వచ్చిందండి. అదేమో బీడ్ వర్క్ అండి, ఇది సీక్వెన్స్ వర్క్. ఓకే
అందులో అయితే ఫుల్ బీడ్స్ వరకు ఉంది. ఇందులో కొన్ని ఉన్నాయి.
ఓకే
అందులో 2 కలర్స్ ఉన్నాయి, రెడ్ విత్ గ్రే ఉంది.
ఓకే, ఇది ప్రైస్ 1000 రూపీస్.
ఇది 1000 రూపీస్ మేడం గారు.
ఇదిగోండి ఇలా వస్తుంది. మీకు నెట్ మీద వర్క్ 200 రూపీస్ నుంచి కూడా ఉంటుందండి. బట్ దాని మీద వచ్చే వర్క్ ని బట్టి, నెట్ క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది మారుతుంది.
స్టార్టింగ్ వర్క్ అంటే 200 నుంచి స్టార్ట్ ఉంది, 2000 వరకు ఉంది.
200 నుంచి 2. ఓకే, మీకు సింగిల్ మీటర్ అయినా కొరియర్ ఆప్షన్స్ ఉంటాయండి. మీకు క్లియర్ పిక్ కావాలి మ్యాచింగ్స్కి అన్నా కూడా షేర్ చేస్తారు. botique వాళ్ళు అయితే మీరు మస్ట్ అండ్ should visit చేయండి. మీకు కావాల్సిన collection, unique collection wholesale price లో ఉంటుంది. అండ్ వీడియోలో రీటైల్ ప్రైస్ అయితే చెప్తున్నామండి, హోల్సేల్ వాళ్ళకి ప్రాబ్లం అవ్వకూడదని. botique వాళ్ళు ఉంటే మీరు విజిట్ చేస్తే మీకు స్పెషల్ ప్రైస్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా నెట్ మీదేనండి, చిప్ వర్క్ వస్తుంది.
నెట్ మీద ఇది మొత్తం చిప్ వర్క్ ఉంది.
ఓకే,
ఇందులో అంత లైట్ కలర్స్ ఉన్నాయి.
మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. వీడియోని లైక్ చేయండి నచ్చితే కనుక. చాలా రోజుల తర్వాత మంచి fabrics, trending fabrics collection share చేస్తున్నాము. ఇది ప్రైస్
ఇది మేడం గారు 800.
800.
Yes,
okay, blouse purpose లేదు లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకుంటుంటే యోక్ పార్ట్ కి చాలా బాగుంటుందండి.
లాంగ్ ఫ్రాక్స్కి దీనికి
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. Black, black with white combination, అన్ని కూడా వైట్ తోనే వచ్చాయండి.
వైట్ ఉన్నాయి కాంబినేషన్.
సీ గ్రీన్ అండి, గ్రే, పింక్ ఉంది,
పింక్ లెవెండర్ ఉండాలి, లెవెండర్ కూడా ఉంది, ఎల్లో ఉంది.
లెవెండర్ ఉంది. ఓకే, ఎల్లో హల్దీస్ కి వాటికి చాలా బాగుంటుంది ఎల్లో కూడా.
ఇప్పుడు శ్రావణ్ మాస్ కదా మేడం గారు, ఇంకా ఎల్లో బాగా ఎక్కువ వెళ్తుంది.
అవును, Baby pink.
ఈ లైట్ పింక్ కూడా ఉంది.
ఇందులో అయితే మీకు దగ్గర దగ్గర ఒక 10 colours, 10 to 12 colours వరకు ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చాలా ఉన్నాయి. మీరు కాంటాక్ట్ చేస్తే పిక్స్ షేర్ చేస్తారండి. అన్ని కలెక్షన్ షేర్ చేయడం కొంచెం కష్టం కదా, మీరు కాంటాక్ట్ చేశారంటే క్లియర్ పిక్స్ అన్ని షేర్ చేస్తారు.
షుగర్ బీట్స్ మేడం గారు ఇప్పుడు బాగా ట్రెండింగ్ స్పెసిఫిక్ సారీ మీద కదా.
ఓకే, స్పేస్ సిల్క్ సారీస్ కి బ్లౌజెస్ అండి
బయట అయితే 1000 రూపాయలు 1200 అలా అమ్ముతున్నారు.
మీటర్. ఓకే,
మా దగ్గర అయితే 650 మీటర్ వచ్చి మేడం గారు.
ఓ 650 ఓన్లీ. ఇవి శాంపిల్ కోసం పెట్టినవండి, అందుకే మీకు కొంచెం కొంచెమే ఉన్నాయి, 2 మీటర్స్ అట్లా ఉన్నాయి.
ఓన్లీ 6.
శాంపిల్ కోసం పెట్టినవి, మీకు బల్క్ ఉంటాయి అన్నమాట. ఇవి కలర్స్ చూడొచ్చు.
కలర్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే,
మాత్రం బయట అయితే 1000 రూపాయలు 1200, మా దగ్గర మాత్రం 650 రూపీస్.
అవును అవును, 650 ఓన్లీ. పెద్ద పన్నా వస్తుంది కదా.
పెద్ద పని 66.
ఓకే, ఇదండి
ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ మేడం గారు.
జార్జెట్ మీద heavy work.
Heavy work ఉన్నాయి, colours కూడా ఉన్నాయి.
Okay, dark colour matching అండి.
వైట్ ఉంది, మొత్తం డార్క్ కలర్, బ్లాక్ ఉంది, బ్లూ, రాణి pink, wine, white, all colours ఉన్నాయి.
ఓకే ఓకే, ఇది ఎట్లా ఉంటుంది రేటు?
ఈ 800 మేడం గారు మీటర్ వచ్చి.
800, ప్యూర్ జార్జెట్ మీద వర్క్. ఇది కూడా అలాంటిదేనా?
అదే కూడా అంతే రేటు, సేమ్ రేటే మేడం గారు.
ఓకే, బాగున్నాయి.
నెట్ మీద వర్క్ మేడం గారు చూడండి. బ్లాక్ అయితే చాలా చాలా బాగుంది.
ఓ సూపర్ ఉంది, చాలా బాగుందండి.
ఇందులో డిజైన్ కూడా ఉన్నాయి, చాలా డిజైన్ ఉన్నాయి చూడండి. కలర్స్ కూడా ఉన్నాయి, ఇందులో డిజైన్ కూడా ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇవి డిజైన్సా?
800 డిజైన్ కూడా ఉన్నాయి చూడండి.
ఓకే ఓకే, ఇవి రేంజెస్ ఎంతలో ఉండొచ్చు?
800 మేడం గారు రేంజ్.
800 అలా ఉంటాయి. హెవీ వర్క్స్ అండి. మనకి జనరల్ గా విజయవాడ, గుంటూరు ఇలాంటివి దొరకవేమో అనుకుంటారు, బట్ ఇంకా మంచి మంచి fabrics ఉన్నాయి అండ్ కలర్స్ ఉన్నాయండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ బేసిక్ కలెక్షన్. ఇంతకు ముందు అంతా ప్రీమియం కలెక్షన్.
ఓ హాఫ్ సారీ కావాలంటే బయట 600 700 అమ్ముతున్నారు.
అవును,
మా దగ్గర 550 నుంచి స్టార్ట్ ఉంది.
550 georgette.
Georgette 550. net అయితే ఇంకా తక్కువ, 300, 250 అలా ఉన్నాయి.
Okay, georgette cut work. ఓ
అందులో చాలా కలర్స్ ఉన్నాయి, వెరైటీ కూడా ఉన్నాయి,
ఓకే, మీకు ప్రెసెంట్ రన్నింగ్ లో అండ్ అప్కమింగ్ వాటివే షేర్ చేస్తున్నామండి.
ఫ్రిల్స్ వచ్చి కూడా ఉన్నాయి చూడండి. ఇది వెరైటీగా ఉంది.
ఓ రఫిల్స్ వచ్చింది.
ఇది రఫల్ వచ్చింది, ఇది ఓలో వర్క్ వచ్చింది.
Okay, all over work.
ఇంకా చాలా ఉన్నాయి మేడం గారు.
ప్లెయిన్ నెట్ ఎంత పడుతుంది?
ప్లేన్ మేడం గారు 40 రూపాయలు పడుతుంది మీరు, 40 రూపీస్.
40 రూపీస్ పడుతుంది. ఓకే, సాటిన్ ఇంకా అన్నీ ఉంటాయి కదా, కాంబినేషన్ కావాల్సింది.
అన్నీ ఉన్నాయి, సాటిన్ ఉన్నాయి, క్రేప్ ఉన్నాయి.
ఓకే, ఇవి బెనారసా?
బెనారస్ డోలా బుట్టి మేడం,
ఓకే, డోలా.
డోలా
ఓ ఇవెంత మీటరు?
అవి మేడం గారు 250.
250 మీటర్. ఓకే, చిన్న బుట్ట.
కలర్ ఓనీస్కి శారీస్కి దేనికి యూజ్ చేసుకోవచ్చు.
ఇవి కూడా ఓనీస్కి బాగుంటాయి కదా, శారీస్కి కూడా బాగుంటాయి. ఓకే,
ఓనీకి అయితే చాలా బాగుంటుంది. ఇది
చాలా బాగుంది, మెటీరియల్ కూడా బాగుంది.
సాఫ్ట్ మెటీరియల్ ఉన్నాయి.
ఇవి డోలాలో వర్క్, టిష్యూ.
ఇది టిష్యూ బార్డర్ మేడం గారు, కింద బార్డర్ వస్తే లంగా ఐటమ్.
ఆహాహా, ఓ లెహెంగాస్కి.
కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్ కూడా ఉన్నాయి, రెండు డిజైన్.
ఓకే, మీకు చూడాలే కానీ ఇక్కడ కలెక్షన్ వస్తూనే ఉంటుందండి, చాలా ఎక్కువ collection ఉంటాయి.
వీక్ టు వీక్ మేడం గారు అంత ట్రెండింగ్ ఐటమ్ వస్తుంది ఇప్పుడే మా దగ్గర.
ఇక్కడ నుంచే మీకు ట్రెండ్ స్టార్ట్ అయిపోయిందండి. చాలా పెద్ద పెద్ద బొటిక్స్ వాళ్ళు కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మీకు ప్రైస్ చాలా చాలా పెడుతూ ఉంటారు.
ప్లేన్ జార్జెట్ కూడా ఉన్నాయి, 60 rupees metre.
ఆహాహా, ఇవి frocks కదా, లాంగ్ ఫ్రాక్స్ కి అట్లా శారీ పర్పస్.
Plain georgette, plain organza, sari purpose ఎక్కువ లాంగ్ ఫ్రాక్ యూజ్ అవుతుంది జార్జెట్ ప్రింట్ ఇది.
ఓకే, అవునవును. ఓకే, ఇంకా ఇలా సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్, ఇలా ప్లెయిన్స్ కావాలి అన్నా ఉంటాయండి మీకు శారీ పర్పస్, అలా ప్లెయిన్స్ బ్లౌజెస్ కి.
కాటన్ నైటీకి కావాలని కూడా ఉంది.
ఆహా, నైటీస్ కి మెటీరియల్ అండి. టాప్స్ కూడా బాగుంటాయి ఇవి స్టిచ్ చేయించుకుంటే.
మొత్తం టాప్స్ కి నైటీకి దేనికి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, ఇవి ఎంత ఉంటాయి కాస్ట్?
100 ఉంది మేడం గారు, మీటర్ 100.
100 ఉంది మీటర్. ఓకే, మీకు ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి, కొంచెం థిక్ గానే ఉంటుంది అండ్ చాలా వేరియేషన్స్ ఉన్నాయి.
కలర్ కూడా చాలా ఉన్నాయి మేడం గారు,
ప్రింట్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయండి. మీరు సరౌండింగ్ వాళ్ళతో ఒకసారి విజిట్ చేయండి. మంచి ప్రైస్, మంచి క్వాలిటీ ఉంటుంది. హోల్సేల్ షాప్లోనే మీకు రీటైల్ అయినా హోల్సేల్ అయినా రెండు ఆప్షన్స్ ఉంటాయి.
రెండు ఆప్షన్ ఉన్నాయి మేడం గారు.
ఓకే
సరే మేడం గారు రండి. అంటే హోల్సేల్ వాళ్ళకి అయితే వేరే రేట్ ఉండిద్ది, రిటైల్ వాళ్ళకి ఒక్కో రేట్ ఉండిద్ది. వస్తే దాన్ని బట్టి బలగా తీసుకుంటే ఇంకా తగ్గుద్ది రేటు. రండి, welcome most.
Okay, thank you అండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.